మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి జ్యోతి ఆర్కేడ్ రెండవ ఫ్లోర్లో పోడేటి అనిల్, పోడేటి చంద్రావతి ఆధ్వర్యంలో ఏకవీర గ్రూప్ సంస్థను అందులో భాగంగా ఎస్వి అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి హాజరై ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏకవీర గ్రూప్స్ చైర్మన్ మాట్లాడుతూ, మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఎస్వి అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ లో భాగంగా అన్ఎంప్లాయ్ యువకులందరికీ టెక్నికల్ ట్రైనింగ్ ఇచ్చి జాబ్ అష్యూరెన్స్ కూడా ఇవ్వాలన్నదే మా ప్రయత్నం. దాంట్లో భాగంగా సివిల్ ఇంజనీర్స్ అయినా, ఎంటెక్ విద్యార్థులైనా, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో ఉన్న ఎవరైనా సరే ప్లంబింగ్, ఎలక్ట్రికల్, ఆర్ఎంసీకి సంబంధించిన టెక్నికల్ ట్రైనింగ్ ను మేము వారికి అందిస్తాము. ట్రైనింగ్ అయిపోయిన వెంటనే జాబ్ ప్లేస్మెంట్స్ ని కూడా అందిస్తామని తెలియజేశారు. ఎవరికైతే జాబ్ రాదు అని, మాతో ఏది కాదు అని అటువంటి వారికి మేము అండగా నిలిచి వారికి మా సంస్థ ద్వారా మంచి ట్రైనింగ్ ను అందించి, మంచి నాలెడ్జ్ ని అందించి వారికి మంచి మంచి జాబ్స్ ని అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్మన్ ముల్లిపావని జంగయ్య యాదవ్, వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, మాజీ ఎంపీటీసీ మేకల నరసింహరావు, బీజేపీ నాయకుడు విప్పర్ల హనుమాన్, లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నాయకుడు ముత్యాల్ యాదవ్, కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి తదితర నాయకులు, ఏకవీర గ్రూప్ సంస్థ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక్కసారి ఇటువైపు.
ఆమె బీటెక్, ఎంటెక్, పిహెచ్డి ఎడ చేస్తున్నావు నువ్వు?
NIT partners.
ఇంకా స్పీడ్ కావాలి నువ్వు, దుమ్ము లేపాలి ఏడ. చలో, ఆల్ the best బాబు, బాగా సక్సెస్ కావాలి. నా లో ఎస్వి అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అని మన అనిల్ గారు కానీ మన నందిని గారు కానీ ఇద్దరు వాళ్ళు బీటెక్, ఎంటెక్, పిహెచ్డి కూడా చేసిండ్రు. ఏదైతే 10th pass అయినా, ఇంటర్ పాస్ అయినా, ఇంజనీరింగ్ పాస్ అయినా కన్స్ట్రక్షన్ లైన్లో వాళ్ళకు మంచి ట్రైనింగ్ ఇచ్చి కంపల్సరీ వాళ్ళకి జాబ్ వచ్చేటట్టు చేసి ప్లంబింగ్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, సివిల్ ఇంజనీర్స్ కానీ, ఐఐటి, ఐటీఐ చేసిన వాళ్ళు కానీ, పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు కానీ ఎవరికైనా కోచింగ్ ఇచ్చి కంపల్సరీ జాబ్ గ్యారంటీ బేస్ మీద, జాబ్ గ్యారంటీ మీద వాళ్ళు కంపల్సరీ ప్లేస్మెంట్ ఇప్పిస్తామని చెప్తున్నారు. ఇలాంటి సమస్యలు అకాడమిక్లు రావడం మంచి పరిమాణం. ఎందుకంటే పిల్లలకు అన్నీ ఉన్నాయి, 10th pass అవుతారు, ఇంటర్ పాస్ అవుతారు, డిగ్రీ పాస్ అవుతారు, ఇంజనీరింగ్ పాస్ అవుతారు. కానీ వాళ్ళకు కొద్దిగా స్కిల్స్ కావాలి, కొద్దిగా ట్రైనింగ్ కావాలి.
కన్స్ట్రక్షన్ అంటే మన హైదరాబాద్ ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి చాలామంది వాంటెడ్ ఉంది, చాలామంది అవసరం ఉంది, చాలామందికి డిమాండ్ కూడా ఉంది. కాబట్టి వీళ్ళు ఇద్దరు నందిని కానీ అనిల్ కానీ మంచి సంస్థను, మంచి అకాడమీని ఇక్కడ పెట్టి మంచి పిల్లలను తయారు చేసి వాళ్ళ స్కిల్స్ డెవలప్మెంట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి మంచి జాబ్ ఇప్పిస్తున్నందుకు వాళ్ళకి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
నా పేరు పొడేటి అనిల్, మా శ్రీమతి పొడేటి నందిని చంద్రవతి. మేమిద్దరం కలిసి ఈరోజు ఏకవీర గ్రూప్స్ అనే ఒక సంస్థని స్థాపించాము. దీనిలో మేము రెండు చిన్న కంపెనీలను ఎస్టాబ్లిష్ చేసాము. దీనికి ముఖ్య అతిథిగా మల్లారెడ్డి గారు వచ్చారు. గెస్ట్ ఆఫ్ ఆనర్గా పావని జంగయ్య గారు, మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు వచ్చారు. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏకవీర గ్రూప్స్లో మేము ఎస్వి అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్లో భాగంగా మేము అన్ఎంప్లాయిడ్ యూత్ అందరికీ, మా ముఖ్య ఉద్దేశం అన్ఎంప్లాయిడ్ యూత్ అందరికీ వాళ్ళకి టెక్నికల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్ అష్యూరెన్స్ కూడా ఇవ్వాలనేది మా ప్రయత్నము. దాంతో భాగంగా వాళ్ళకి సివిల్ ఇంజనీర్స్ అయినా కూడా, ఎంటెక్ స్టూడెంట్స్ అయినా కూడా, ఆల్ సివిల్ ఇంజనీర్ ఫ్యాక్టర్స్లో వాళ్ళ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఏ ఫీల్డ్లో ఎంటర్ అవ్వాలన్నా కూడా, including plumbing, electrical, RMC plans సంబంధించిన టెక్నికల్ ట్రైనింగ్ మేము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ ట్రైనింగ్ సెషన్ అయిపోయిన తర్వాత 30 to 45 days program ఉంటుంది. దాని తర్వాత వెంటనే మేము వాళ్ళకి ప్లేస్మెంట్స్ చూపించే అష్యూరెన్స్ అనేది మేము ఇస్తున్నాము. సో ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, అన్ఎంప్లాయిడ్ యూత్ వాళ్ళు మేము ఇది చదివాము, అది చదివాము, మాకు ఉద్యోగాలు రావట్లేదు అని అనుకునే వాళ్ళకి మా వంతు బాధ్యతగా మేము చదువుకున్న, మాకు తెలిసిన మా నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్ని మేము యూజ్ చేసి వాళ్ళకి మా నాలెడ్జ్ని షేర్ చేసేసి వాళ్ళకి జాబ్ ఇప్పించాలనేది మా ముఖ్య ఉద్దేశము. సో ప్రతి ఒక్కరు స్టూడెంట్స్ ఎవరు అన్ఎంప్లాయిడ్ ఉండొద్దు. వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళు చదువుకున్నప్పటికీ వాళ్ళకి మన కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చాలా ఏరియాస్ ఉన్నాయి, మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఉన్నాయి. సో అందులో ఏదో ఒక ఏరియాలోకి మనము వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తాము. సో ముఖ్యంగా వాళ్ళకి ఏది రాదు అనుకునే ప్రయత్నం అసలు అవద్దు. వాళ్ళకి ఏం రాకపోయినా కూడా we are ready to train everything from zero to evergreen. So వాళ్ళకి మేము అన్ని విధాలుగా మేము ట్రైన్ చేసేసి వాళ్ళని మంచి పొజిషన్లో పెడతాము. అది మా గ్యారంటీ.
అంటే కేఎల్ఈ టెక్నికల్స్ వాళ్ళేనా, ఇంకా అదర్స్ వారు కూడా?
అదర్స్ వారు కూడా మన not only for civil engineers, 10th అయిపోయినా ఇంటర్ అయిపోయినా కూడా వాళ్ళు ఒక బ్యాచ్ పీపుల్ రెడీ అయిపోతే, మనం 20 మెంబర్స్ బ్యాచ్ రెడీ అయిపోతే ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ వచ్చి ఇక్కడ టీచ్ చేస్తారు వాళ్ళకి. వాళ్ళకి ఇండస్ట్రీలో ఎలా ఉంటుంది ఏంటి అనేది ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ తీసుకెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ గెయిన్ అయిన తర్వాత వాళ్ళకి రియల్ టైం వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చాక వాళ్ళు బయటికి వెళ్ళాక కూడా ఎలా చేయాలనేది వాళ్ళకి పిక్చర్ క్లియర్గా ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు కూడా అక్కడ జాబ్ చేయడం ఈజీగా జరుగుతుంది.
ఏమైనా ఫీజు లాంటివి ఏమైనా ఉంటుందా?
ఆ ఫీజు మినిమం ఛార్జెస్ మన ఎక్స్పర్ట్స్ వస్తున్నారు కాబట్టి కోర్సు వైజ్ మేము డీటెయిల్ రివ్యూస్ దీంట్లో ఇచ్చాము. సో దాంట్లో ఒక్కొక్క కోర్సులో మన ఎన్నెన్ని ఫీల్డ్స్ ఉన్నాయనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ డ్రాఫ్ట్స్మెన్ కావాలనుకుంటే ఆటో క్యాడ్ అనేది ఓన్లీ సివిల్ ఇంజనీర్ చేయాల్సిన అవసరం ఏం లేదు. సో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినా కూడా వాళ్ళకి అదొక టూల్. ఆ టూల్ని నేర్పించేసి దాన్ని ఎలా మనం ప్లాన్ చేయొచ్చు, ఒక హౌస్ ప్లాన్ ఎలా చేయొచ్చు అనేది మనం ఒక టూల్ని నేర్చుకుంటే వాళ్ళు ప్లానర్ అవ్వచ్చు. సో అలా మనం ఆటో క్యాడ్లో డ్రాఫ్ట్స్మెన్ కావాలనుకుంటున్నారా, లేకపోతే లేదంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వాళ్ళు సైట్ ఇంజనీర్గానో, ప్రాజెక్ట్ మేనేజర్గానో, సూపర్వైజర్గానో, ఇంక్లూడింగ్ మేస్త్రి, టెక్నికల్ నాలెడ్జ్ మొత్తం మనం ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సో ఇందులో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి, మనం దాని ఫీజు డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఒక ఆటో క్యాడ్లోనే మళ్ళీ సబ్ 10 బ్రాంచెస్ ఉంటాయి. సో ఆ 10 different different areas of jobs ఉంటాయి. దాంట్లో ఒక్కొక్క కోర్సుకి మనం 3000 చొప్పున ఛార్జ్ చేస్తున్నాము. ఒక్కొక్క కోర్స్ అయితే ఏవైనా రెండు కోర్సెస్ తీసుకుంటే మనము 5000 ఛార్జ్ చేస్తున్నాము. మొత్తం కంబైన్డ్ కోర్సు 10 కోర్సెస్, 10 ఇండివిజువల్. నేను గురు ఎక్స్పర్ట్ అవ్వాలనుకుంటున్నా ఆటో క్యాడ్లో, నేను ఏ ఫీల్డ్లో అయినా చేయాలనుకుంటున్నా, నేను I want to become a AutoCAD expert అని అనుకునే వాళ్ళకి 10,000 ఛార్జ్ చేస్తున్నాం. ఇది చాలా నామినల్ ఫీజు. దీన్ని ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అనే పేరుతో చాలా చాలా పెద్ద పెద్ద సంస్థలు స్కిల్ డెవలప్మెంట్లో 40,000 పే వాళ్ళు తీసుకుంటారు. మనము అందరికీ అందుబాటులో ఉండాలి. మనకి మేము చెప్పినప్పుడు నాకు 8 years of teaching experience ఉంది, నాకు కన్సల్టెన్సీ ఎక్స్పీరియన్స్ 6 years ఉంది. సో ఈ ఎక్స్పీరియన్స్లో నేను చూసిన దాన్ని నేను ముఖ్యంగా జనాలకి ఎలా ఉపయోగపడాలనేది నేను మా వైఫ్ తోటి మాట్లాడుకొని మేమిద్దరం కలిసి ఈ సంస్థను అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
అంటే అదర్ కంపెనీస్ మీకు ఎలా కాంటాక్ట్స్ ఉంటాయి?
అదర్ కంపెనీస్ కన్సల్టెన్సీలో నాకు ఆల్రెడీ ఉన్న నా ఎక్స్పీరియన్స్కి, ప్రీవియస్ ఎక్స్పీరియన్స్కి నా స్టూడెంట్సే చాలా చాలా పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు. చాలామంది ఇంటర్నేషనల్, ఇప్పుడు ఆస్ట్రేలియా, మన తైవాన్ అలాంటి ప్లేస్లో ఉన్నారు. సో వాళ్ళందరూ మన హెచ్ఆర్స్ అందరూ మనకు ఆల్మోస్ట్ కనెక్షన్లో ఉంటుంది. మన కన్సల్టెంట్స్ అందరూ ఆల్మోస్ట్ మనకు తెలుసు. సో వాళ్ళని బేస్ చేసుకొని మనకు వాళ్ళని ఎక్కడికి పంపించాలి ఏంటనేది మేము డిసైడ్ చేస్తాం. వాళ్ళ మనకు టాలెంట్ లేకుండానైతే ఎవరు తీసుకోరు. ఆ టాలెంట్ మనం ఇవ్వాలి. టాలెంట్ ప్రొవైడ్ చేయకుండా వాళ్ళు కూడా ఏం చేయలేరు కాబట్టి so this institute will act as a bridge in between education to practical.
Job వచ్చినాక వాళ్ళ దగ్గర చార్జ్ చేస్తారా? మళ్ళీ కంపెనీ దగ్గర చార్జ్ చేస్తారా?
No charge.
ఎవరి దగ్గర చార్జ్ చేయరు.
Once they get the job, so they will earn the money. So we won't charge anything. That is sure. So only course fees will be there.